Hi friends, welcome back to my channel Mamata kitchen. Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనం chicken fry చేసుకుందాము. ఎవరైనా ఒక పది నిమిషాలలో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనకు chicken ఉంటే అయిపోతుంది, తొందరగా రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే మనము chicken fry చేసుకుందాం, రండి చూపెడతాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని రెండు పావుల నూనె పోసుకున్నా. ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి, ఒక రెండు మూడు. మంట తక్కువ పెట్టుకోరి, ఇవి తొందరగా ఎగురుతాయి. తర్వాత కొంచెం అంతా బండ పువ్వు, కొద్దిగంత కసూరి మెంతి, కొద్దిగంత పుదీనాకు వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఇక మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది వేడి ఉంటుంది కదా, మీద పడుతుంది. సో మూత పెట్టుకుంటే తొందరగా పోతుంది. ఇప్పుడు ఇది దూరగా వేయింది కదా, ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా నూరు పెట్టుకున్న ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. ఇట్లా నూరు వేసుకోవాలి, ఉల్లిగడ్డలు కోసి వేసుకోవద్దు. కోసి వేసుకుంటాం అనుకో అంత ఉల్లిగడ్డలు మంచిగా ఉండదు అన్నట్టు. చికెన్ ఫ్రైకి ఇట్లా మనం దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు వేసుకుందాం, రుచికి తగినంత ఉప్పు వేసుకుందాము. మళ్ళీ తర్వాత చూసి వేసుకుందాం. తర్వాత అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ కొంచెం వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. కొంచెము మంట తక్కువ పెట్టుకుంటే తొందరగా మంచిగా ఉడుకుతుంది. మంచిగా తక్కువ మంట మీద మంచిగా ఉడుకుతుంది. మనం ఎక్కువ పెట్టుకున్నాం అనుకో ఇది తొందరగా మాడిపోతుంది, ఉల్లిగడ్డ అనేది ఉడకదు అన్నట్టు. అందుకే మంట తక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం ఒక చెంచా. మా చెంచా చిన్నగా ఉంది కాబట్టి కొంచెం రెండు సార్లు వేసుడు అవుతుంది, కొంచెం పెద్దది అయితే ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాము. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే మంచిగా సరిపోతుంది మనకు. ఎందుకంటే పచ్చివాసన ఇవన్నీ మనము అల్లం ఎల్లిగడ్డ పేస్టు, పసుపు ఇవన్నీ వేసినాం కదా, కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఇది మనం కలుపుకుందాం. మూత తీసి మంచిగా ఉడికింది చూసారా, ఇట్లా ఉడకాలన్నట్టు. ఇట్లా ఉడికితే మనకి పచ్చివాసన పోయినట్టు అనిపిస్తుంది అనిపిస్తుంది. మళ్ళీ ఉల్లిగడ్డ కూడా మనకి ఉడుకుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కడిగి పెట్టుకున్న chicken నేను ఉప్పును నిమ్మకాయ వేసి రెండు వేసి కడిగిన, అట్లనే కడుక్కోవాలి. మనకు కౌసు వాసన అన్నది ఉండదు అట్లా కడుక్కుంటే. ఉప్పును నిమ్మకాయ వేసి కడగాలి. వేసుకొని ఇది మంచిగా కలుపుకుందాం. ఇట్లా మనం నీళ్ళు పోయకుండానే ఇప్పుడు ఇది chicken fry చేసుకోవాలి, నీళ్ళు పోసుకోవద్దు ఇక.
ఇప్పుడు ఇది మనం మూత పెట్టి మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు కొంచెం నీళ్ళ నీళ్ళతోని ఉడకదాకా మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకుందాము. చూసిరా ఎన్ననే నీళ్ళు ఎన్ని వచ్చినాయో ఇట్లా వస్తాయి అన్నట్టు. అందుకే మనం నీళ్ళు పోసుకోకుండానే ఇట్లా fry చేసుకోవాలన్నట్టు. ఇక మనం fry కి నీళ్ళు పోసుకుంటాం అనుకో తొందరగా fry కాదు, ముక్క అన్నది తొందరగా మళ్ళీ నీళ్ళు పోసే వరకు ఉడుకుతుంది అన్నట్టు. ఇప్పుడు ఇందులోకి మనము కారం వేసుకుందాము. ఒక చెంచాన్నర వేసిన, మనము కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోర్రి, నేనైతే కొంచెం తక్కువనే ఎత్తున్నా ఈరోజు, ఎందుకంటే ఇది కారం బాగుంది కాబట్టి కొంచెం తక్కువ ఎత్తున్నా. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందాము. కారం ఇది బాగా ఘాటు ఉంటుంది కారం, ఇది కొత్త కారం కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటుంది. కొంచెం తక్కువ తినే వాళ్ళు ఇది తక్కువ వేసుకోవాలి కారం. అయినా చికెన్లో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది అన్నట్టు, లేకపోతే తీయ తీయగా వస్తుంది chicken అనేది, టేస్ట్ అంత మంచిగా ఉండదు కారం తక్కువ ఉంటే. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇది మంచిగా ఉడకనిద్దాం. ఇది ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. చూసిరా మంచిగా ఉడుకుతుంది. సన్నని మంట మీదనే మంచిగా ఉడకబెట్టుకోవాలన్నట్టు. మనం రెండు పావుల నూనె మంచిగా కరెక్ట్గా సరిపోయింది. ఇక నూనె ఎక్కువ పోసుకుంటే కూడా అంత నూనె నూనె ఉంటుంది, మంచిగా ఉండదు. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకున్నాం కదా, ఇందులోకి కొంచెం అంతా జీలకర్ర పొడి వేసుకుందాము కొద్దిగంత. తర్వాత కొంచెం అంతా గరం మసాలా పొడి వేసుకుందాం. ఇవి రెండు వేసుకొని మంచిగా కలుపుకుందాం ఇట్లా. ఇప్పుడు మంచిగా fry అయింది మనకు. మళ్ళా ఎక్కువ కూడా fry అయితే మాడిపోతుంది, అంత మంచిగా ఉండదు. ఇట్లుంటే సరిపోతుంది అన్నట్టు. ముక్క కూడా మంచిగా ఉడికింది, మనకు ఉడకలేదు అన్నట్టు ఏముండదు. ముక్క చూసిరా ఉడికింది, ఉడికింది చూసిరా. ఇట్లా ఉడికితే బాగా మెత్తగా ఉడికితే కూడా chicken అంతా మా టేస్ట్ అనేది మంచిగా ఉండదు. కొంచెం గిట్లనే ఉండాలి, మంచిగా ఉంటుంది. chicken మళ్ళీ రాత్రి మిగిలింది తెల్లారి తింటే కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. నాకైతే అట్లా బాగా ఇష్టం. నైట్ మిగిలింది మళ్ళీ పొద్దున మనం ఉంటుంది కదా, అట్లా తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇది అయ్యింది మనకు. స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకుందాం. చూసిరా మన chicken ఎలా వచ్చిందో, సూపర్ వచ్చింది కదా, మంచిగా ఉంది కదా. సుత్తేనే మనకి తినాలి తినాలి అనిపిస్తుంది. ఇప్పుడు వేడివేడి అన్నంలో తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి, బాగుంటుంది. సింపుల్గానే మనం ఒక పది నిమిషాలల్లో తయారు చేసుకోవచ్చు. ఎక్కువసేపు ఒక గంట అర్ధగంట సేపు కాకుండా ఒక పది ఇరవై నిమిషాలలో తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన chicken fry రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, మాకు కామెంట్లు పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.